హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు bathroom wall tiles చూపిస్తాను. Bathroom wall tiles, floor tiles రెండు కమాండింగ్ అండి, డిజైన్ రెండు ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి బాక్స్ వచ్చి మనకి 350 నుండి 340 నుండి పడతాయండి. ఇక్కడ కంపెనీని బట్టి ప్రైజ్ అనేది డిపెండ్ అవుతూ ఉంటుంది, ఎక్కుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. సో నేను ఫస్ట్ మోడల్ ఒకటే చెప్తాను, స్టార్టింగ్ రేటు. మీకు మోడల్స్ అన్నీ చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, 2x12 అండి, dark and light combination flower model. అలాగే ఇది డార్క్ అండి, ఇది 12x18 అండి, చూడొచ్చు. లైట్ అండ్ ఫ్లవర్ మోడల్ అండి. ఇది చూడండి, ఇది కూడా light and flower white model అండి. కింద వచ్చి డార్క్ బ్లూ అండి. అలాగే ఇది ఫిషింగ్ అండి, మనకి హైలాండ్ ఉన్నట్లే ఇసుక, అది చూడండి. ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మా సార్ సెలక్షన్ చేసుకున్నది ఇది కూడా. ఇది చిల్డ్రన్ bathroom సెలక్షన్ చేసినాము. ఇది వచ్చి 12x18 అండి. ఇది డార్క్, లైట్ డార్క్ అంటే బ్లాక్ డార్క్, అది డిఫరెంట్గా ఉంది కొద్దిగా. ఇది చూడండి, నార్మల్ ఎక్కువగా పెద్దవాళ్ళు ఇష్టపడతారు ఇలాంటి కలర్స్, మల్టీ కలర్స్. ఇది వచ్చి వైట్ అండి, 12-18 అండి సైజ్. ఇది బ్లూ షేడ్లో ఉంది, లైట్ బ్లూ షేడ్ ఇది. అలాగే ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి, ఫిషింగ్ మోడల్, చిన్నపిల్లల bathroom. ఎక్కువ ఇష్టపడేది ఇవే బాత్రూమ్స్. అవి మళ్ళీ ఇది చూడండి, light models, light and blue combination. ఇది మీకు కింద బ్లూ ఉంటుంది, డార్క్. ఫ్లోరింగ్ కూడా సేమ్ కలర్, హ్యాండ్ స్కిడ్ flooring కింద. ఇది చూడండి, ఇది కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది నాకు bathroom. ఇది 12x18. ఈ లైట్ వచ్చి వేరే ఉన్నట్లున్నాయి, నీకు ఇదే లైట్ పెట్టింటే బాగుంటుంది. కింద ఫ్లవర్స్ అదే పెట్టింటే సరిపోయి బాగుండు. ఇది చూడండి, ఇది లైట్ అండ్ ఫ్లవర్ కాంబినేషన్, కింద వచ్చి లైట్ బ్లూ, థిక్ బ్లూ కాదు, లైట్ బ్లూ. అలాగే ఇది చూడండి డార్క్, ఇదే డార్క్లోనే ఇంకో కలర్ కూడా ఉంది. ఇది కింద వేరే వచ్చిందండి మోడల్స్, కాఫీ కలర్లో వచ్చింది కింద. అలాగే ఇది చూడండి, చెట్టు ఆకులు, ఇది కూడా సింపుల్గా బాగుందండి. కింద వచ్చి బ్రిక్స్ టైప్ డార్క్. అలాగే ఇక్కడ కూడా చిన్నపిల్లల bathroom అండి.
ఫిషింగ్ తిమింగలాలు. ఈ లైన్లో ఎక్కువ ఫిషింగ్ మోడల్ టైల్స్ ఉన్నాయి. ఇది మూడోది, చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. ఇది చూడండి లైట్ బ్లూ, ఇది బాగుందండి, డిఫరెంట్గా ఉంది కొద్దిగా bathroom. ఇది 2x12 అండి సైజు. ఇది చూడండి సోఫా సీట్ bathroom. సేమ్ మన సోఫా సీట్ ఎట్లుంటుందో అట్లుంటుంది, ముట్టుకుంటే సోఫా సీట్ ఫీలింగ్ వస్తుంది. సోఫా సీట్ bathroom చూడండి, అంటే మన సోఫా సీట్కి దిండ్లు అట్లా ఎట్లా ఉంటాయి సేమ్ అదే మోడల్ ఇది. దీంట్లో నాకు ఇదే డిఫరెంట్గా అనిపించింది, కొత్తగా వచ్చిన మోడల్. దీని పక్కన ఉండేది ఇది నాకు డిఫరెంట్ అనిపించింది. ఇది కూడా ఫిషింగ్ అండి, blue colour swimming pool type. ఇదే బుడగలు వస్తుంటే పైన అంతా చేపలు తిమింగలాలు ఎగురుతుంటాయి, పైన లైట్ ప్యూర్ లైట్ బాగుంది. షాప్కి రండి, షాప్కి వచ్చి రేట్లు అడగండి. మనము టైల్స్ కొనడానికి వచ్చాం కాబట్టి డిజైన్స్ బాగుంటే ఈ వీడియోని కవర్ చేస్తున్నాను, అంతేగాని మనకి రేట్లు కూడా పూర్తిగా తెలియదు. మనకు చెప్పిన రేట్లు మీకు చెప్తున్నాం అంతే. అంటే మేము టైల్స్ కొనడానికి వచ్చాం కాబట్టి సార్ వాళ్ళకి. ఇది చూడండి, ఈ లైన్లో ఎక్కువ ఉన్నాయండి fishing models bathrooms. Children bathrooms ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ డార్క్ ఉండేటివన్నీ చిల్డ్రన్ బాత్రూమ్సే. ఏవైతే డార్క్ కలర్స్ ఎక్కువ ఉంటాయో అవి చిల్డ్రన్ బాత్రూమ్స్. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మెయింటెనెన్స్ చేసుకోలేరు కాబట్టి ఎక్కువ డార్క్ టైప్లో వేస్తుంటారు చిల్డ్రన్ బాత్రూమ్స్కి. అదే పెద్దవాళ్ళ bathroom మాస్టర్ బెడ్రూమ్ అనుకో కొద్దిగా లైట్ అయినా పర్లేదు, ఎందుకంటే వాళ్ళు క్లీన్ చేసుకుంటారు, వాళ్ళకి ఐడియా ఉంటుంది, క్లీన్ చేసుకుంటారు. చిన్నపిల్లలకి ఐడియా ఉండదు కాబట్టి. సో డిఫరెంట్గా ఉందండి ఇది 3D model. ఇది flower model, dark and light. చూడొచ్చు ఎంత బాగుందో. అలాగే పక్కందు కూడా బాగుందండి, ఈ dark and light flower model, పూలు పూలు ఉన్నాయి, ఇది కూడా బాగుంది. చెప్తున్నాను కదా, ఇక్కడ ప్రతి ఒక్కటి డార్కే, డార్క్ ఎక్కువ ఉండే, డార్క్ గ్లాస్ ఫినిషింగ్ ఎక్కువ. ఇక్కడ పేపర్ మ్యాట్ కనపడలేదు. నేను ఇంతకుముందు ఒక వీడియో చేసినాను, ఎక్కువ పేపర్ మ్యాట్ టైల్స్ ఉంటాయి, అంటే ఎక్కువ పెద్దవాళ్ళకి అవే, ఇది ఎక్కువ చిన్నపిల్లలకే. సో ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మన ఛానల్లో ఎక్కువ టైల్స్ గురించి వస్తుంటాయి, తప్పకుండా మన ఛానల్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి ఈ టైల్స్ మోడల్ గురించి. సో ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి.